హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం కోసం ప్రసాదాలు అయితే చేస్తుంటాం కదా, చాలా ఈజీగా చేయగలిగే నాలుగు రకాల ప్రసాదాలు చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టండి. దానిలోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి అయితే పోసుకోవాలి. మనం ఈ నెయ్యిలో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి అయితే వేసుకోండి. నేనైతే కొంచెం కొద్దిగా జీడిపప్పు కిస్మిస్ అయితే వేస్తున్నాను. ఈ జీడిపప్పు ముందుగా వేసేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే కిస్మిస్ అయితే వేసుకోండి. ఎండు ద్రాక్ష వేసుకున్న తర్వాత వీటిని విధంగా ఫ్రై అవనిచ్చి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ అదే నేతిలోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే వేస్తున్నాను. ఈ రవ్వ వేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి దోరగా అయ్యేదాకా అయితే ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ అయితే ఉండాలి కంటిన్యూస్గా, లేకుంటే రవ్వ మాడిపోతుంది. ఈ రవ్వ కేసరిలోకి ఏ కప్పుతో రవ్వ అయితే తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు నెయ్యి పోసుకోవచ్చు మీ దగ్గర ఉన్నట్లయితే. లేనట్లయితే కనీసం నాలుగు స్పూన్లైనా నెయ్యి కావాలి. రవ్వ ఫ్రై అయ్యేలోపు మరో పక్కనైతే ఒక గిన్నె అయితే తీసుకుని ఏ కప్పుతో రవ్వ వేసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ అయితే పోసుకుని ఫ్లేమ్ హైలో పెట్టేసుకుని ఈ వాటర్ని మరగనివ్వాలి. చూడండి, ఈ విధంగా మరుగుతున్నప్పుడు మరో పక్కన ఫ్రై చేస్తున్న ఈ రవ్వలోకి అయితే ఆ వాటర్ని అయితే పోసుకోవాలి. ఇలా వాటర్ని పోసేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో నుంచి సిమ్లో అయితే పెట్టేసేయండి. చూడండి, వాటర్ మొత్తాన్ని పోసేసి గరిటతో ఎక్కడ ఉండలు లేకుండా కలుపుతూ అయితే ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగానే నిమిషాల్లోనే దగ్గరికి అయితే ఎగిరిపోతుంది. చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందండి ఈ రెసిపీ. ఇప్పుడు చూడండి, ఈ విధంగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే ఒక అర స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో రవ్వ అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార అయితే వేసుకోవాలి. పంచదార వేసిన తర్వాత మెల్ట్ అయ్యేదాకా అయితే కలుపుతూ అయితే ఉండాలి. ఇలా కలుపుతున్నప్పుడే ఇందులోకి మరో రెండు స్పూన్ల వరకు అయితే నెయ్యి అయితే పోస్తున్నాను. ముందు చెప్పినట్లుగా మీ దగ్గర నెయ్యి ఎక్కువగా ఉన్నట్లయితే పావు కప్పు వరకు నెయ్యి పోసుకోవచ్చు. మీ దగ్గర లేనట్లయితే ఇలా రెండు రెండు స్పూన్లు అయితే వేసుకోండి. మొత్తాన్ని నాలుగు స్పూన్లు నెయ్యి అయితే వేసాను. వేసిన తర్వాత మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేయండి. ఇందులో నేనైతే కొంచెం ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, వీడియో కోసం మాత్రమే వేస్తున్నాను, మామూలుగా అయితే వేయను. వీడియో కాబట్టి వేస్తున్నాను కలర్ఫుల్గా కనిపించడానికి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేవచ్చు. కలర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసాను మొత్తం కలిసేట్టుగా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి మరొకసారి అయితే కలిపేయాలి.
ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు రవ్వ కేసరిని, ఫాస్ట్గా అయిపోతుంది. ప్రసాదం కింద ఫాస్ట్గా అయ్యే రెసిపీల్లో ఇది ఒక రెసిపీ అండి. ఇలా ఈజీగా అయితే రవ్వ కేసరిని చేసుకుని వరలక్ష్మి అమ్మవారికి ప్రసాదం కింద అయితే పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి శనగల ప్రసాదం అయితే చూపించబోతున్నాను. ఇది కూడా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ శనగల ప్రసాదం ఎలా చేయాలో ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకుని దానిలోకి వాటర్ అయితే తీసుకోండి. ఒక కప్పు వరకు శనగలు అయితే వేస్తున్నాను. బ్రౌన్ శనగలు అండి, చిన్న శనగలు. ఇవి వచ్చేసి మనం ప్రసాదం కింద చేసుకోవాలనుకున్నప్పుడు నైట్ అయితే నానబెట్టేసుకోండి. మార్నింగ్ అయితే ఈ విధంగా నానతాయి. చూడండి, ఇలా నానిన ఈ శనగల్ని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ప్రెషర్ కుక్కర్లో అయితే ఉడికించేయండి. నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడికించండి. కుక్కర్లో అయితే తొందరగా అయితే ఉడికిపోతాయి కాబట్టి కుక్కర్లో కడిగేసి అయితే వేసేయండి. వేసిన తర్వాత రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే పోసి ఈ శనగలకు సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోండి. వేసేసి మూత అయితే పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెట్టేయండి. నాలుగు నుంచి ఐదు విజిల్స్ అయితే రావాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత అయితే చూపిస్తున్నాను. శనగలు అయితే చాలా బాగా అయితే ఉడికాయండి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని అయితే వంపేసి మరొకసారి అయితే శుభ్రంగా శనగలు కడిగేసి ఎర్ర గిన్నెలోకి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి శనగలను తాలింపు అయితే పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టి దానిలోనికి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత దీనిలోకి తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. మినప్పప్పు, ఆవాలు, పచ్చెనగపప్పు ఈ మూడు కలిసి వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు మూడు ఎండుమిర్చి అయితే తుంచి అయితే వేసుకోండి. ఒక కప్పు శనగలకి అయితే ఈ క్వాంటిటీ అయితే చెప్తున్నానండి. మీరు ఎక్కువ తీసుకున్నట్లయితే కొంచెం ఎక్కువ అయితే వేసుకోండి ఇంగ్రీడియంట్స్ అన్నీ. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయ్యాక ఉడికించి పెట్టిన శనగలను అయితే వేసేసుకోవాలి. శనగలు వేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇవి ప్రసాదం కోసం కాబట్టి ఇందులోకి కారం కానీ మసాలాలు కానీ వేయకూడదు. ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయడమే. ఇలా ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో శనగల ప్రసాదాన్ని అయితే మనం రెడీ చేసేసుకోవచ్చు.
ఈ శనగల ప్రసాదం రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో వచ్చేసి కొబ్బరి కజ్జికాయలండి.
ఇలా సింపుల్గా ఈజీగా కొబ్బరి కజ్జికాయలు చేసుకుని వరలక్ష్మి అమ్మవారికి ప్రసాదం కింద అయితే పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ కజ్జికాయల కోసం ముందుగా అయితే కొబ్బరి తురుము అయితే తీసుకోవాలండి. ఒక పెద్ద సైజు కొబ్బరికాయనైతే తీసుకుని ఇలా తురుము కింద అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక మందపాటి కళాయిని అయితే పెట్టండి. కప్పు కొలతల్లో అయితే కొబ్బరి తురుమునైతే చూపిస్తున్నాను. రెండు కప్పుల వరకు కొబ్బరి తురుము అయితే ఆ కళాయిలోకి వేసుకోండి. వేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి ఈ కొబ్బరి తురుమును ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోండి. మీరు ఆపేసినట్లయితే మాడిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ కొబ్బరిలో ఉన్న తేమంతా పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. అంటే ఇది ఫ్రై అవుతూ ఉండగానే కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా కొబ్బరిలో ఉన్న తేమ పోయేదాకా అయితే ఫ్రై చేసుకుని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ మరొక కళాయి అయితే పెట్టి దానిలోకి ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పావు వరకు బెల్లాన్ని అయితే వేసుకోండి. ఈ బెల్లంలోకి కొద్దిగా ఒక స్పూన్ వరకు వాటర్ అయితే పోసుకుని కరిగించాలి. ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకుని బెల్లాన్ని అయితే కరిగించండి. చూడండి, ఈ విధంగా కరిగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు వేసుకుని కలిపేయండి. కలిపిన తర్వాత ఫ్రై చేసి పెట్టిన కొబ్బరి తురుమును కూడా ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకోవడమే. ఇలా వేసిన తర్వాత ఈ బెల్లం కొబ్బరి తురుము మొత్తం కలిసేట్టుగా కలిపేసి కొబ్బరికి బెల్లం వాటర్ పట్టి బాగా ఫ్రై అవనివ్వాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవనిచ్చి ఈ విధంగా ఉండకొస్తుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. కొబ్బరి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. మరొక గిన్నె అయితే తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఫుల్గా అయితే తీసుకోండి. నేనైతే మైదా పిండి అయితే వేసాను. వన్ టేబుల్ స్పూన్ వరకు క్రిస్పీగా రావడం కోసం బొంబాయి రవ్వ అయితే తీసుకోండి, సూజీ అండి, ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వను తీసుకుని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఏ స్వీట్లోకైనా కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ కలిసేట్టుగా అయితే ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత వేడివేడిగా ఉన్న ఆయిల్ అయితే రెండు స్పూన్ల వరకు పోసుకోవాలి. ఇవి మెత్తగా రాకోకుండా క్రిస్పీగా రావడం కోసం ఉప్మా రవ్వ అలాగే ఈ ఆయిల్ కూడా వేసుకోవాలి కంపల్సరీగా అయితే. వేడిగా ఉన్న ఆయిల్ మాత్రమే పోసుకోవాలండి. ఇలా పోసిన తర్వాత గరిటతో అయితే కలిపేసుకోండి. నేను చేత్తో కలుపుతున్నాను, చేత్తో అయితే కలపకండి, కాలుతుంది వేడివేడి ఆయిల్ కాబట్టి.
ఇలా ఆయిల్ మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేయండి. కలిపిన తర్వాత చేత్తో కొద్దిగా పిండిని అయితే తీసుకుని చూడండి. ఇలా ముద్దలా వచ్చినట్లయితే కొంచెం వాటర్ అయితే పోసుకుని చపాతీ పిండిలా అయితే కలపండి. మీకు ఒకవేళ రానట్లయితే మరి కొంచెం ఆయిల్ అయితే పోసుకుని అలా వచ్చేదాకా కలపాలి. చూడండి, ఈ విధంగా చపాతీ పిండిలాగా అయితే కలిపేసి మూత పెట్టేసి దీనిపైన పదిహేను నిమిషాల పాటు అలా ఉంచండి. పిండి అయితే నానుతుంది. పదిహేను నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఇప్పుడైతే పిండి ఈ విధంగా అయితే ఉందండి. మరొకసారి రెండు నిమిషాల పాటు అయితే కలపాలి. రెండు నిమిషాల పాటు ఇలా బాగా కలపండి. కలిపిన తర్వాత మీరు ఏ సైజులో కజ్జికాయలు చేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా అయితే పిండి ముద్దలను అయితే తీసుకుని ఇలా బాల్స్ కింద అయితే చేసేసుకోండి. నేనైతే కొద్దిగా చిన్న చిన్నవి అయితే చేస్తున్నానండి కజ్జికాయల్ని. ఇలా పిండి అంతటిని బాల్స్ కింద అయితే చేసేసుకోవాలి. చేసిన తర్వాత మీ దగ్గర చపాతీ బల్ల ఉన్నట్లయితే దాని మీద అయితే చేసేసుకోండి. నేనైతే ప్లేట్ మీద అయితే చేస్తున్నాను. కొంచెం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకుని మనం చేసి పెట్టిన పిండి ముద్దలను అయితే పొడి పిండిలో ఆ బౌల్ని ఒకసారి డిప్ చేసేసి ఇలా చపాతీల కింద అయితే చేసేసుకోవడమే. చపాతీలు చేసేటప్పుడు మటుకు మరీ పలచగాను కాకుండా మందంగాను కాకుండా చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు మనం చేసే కజ్జికాయలన్నీ ఒకే సైజులో రావాలనుకుంటే ఏదైనా మూత అయితే తీసుకుని ఆ మూతను చపాతీ మీద అయితే పెట్టేసి కట్ చేసేయండి. ఇలా అన్నీ ఒకే సైజులో అయితే వస్తాయి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం చేసిన కొబ్బరి స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి. నేను చిన్న చిన్నవి అయితే చేస్తున్నాను కాబట్టి ఒక స్పూన్ వరకు అయితే పెడుతున్నాను. మీరు చేసే సైజెస్ని బట్టి అయితే చూసుకుని స్టఫింగ్ అయితే పెట్టుకోండి. ఇలా స్టఫింగ్ వేసుకున్న తర్వాత చపాతీ చుట్టూ అయితే కొంచెం తడి చేయండి. తడి చేసి క్లోజ్ చేసేయండి. స్టఫింగ్ అనేది ఏమాత్రం బయటికి రాకుండా అయితే క్లోజ్ చేసేయాలి. చేసిన తర్వాత ఫోర్క్తో ఇలా డిజైన్ కింద అయితే చేసుకోండి. చాలా బాగా వస్తాయండి ఇలా చేసుకున్నట్లయితే. ఒకవేళ మీ దగ్గర కజ్జికాయలు పెట్టున్నట్లయితే దాంతో అయినా చేసేసుకోవచ్చు. నేను చిన్న చిన్నవిగా చేస్తున్నాను కాబట్టి చేత్తో ఈ విధంగా అయితే చేసేసాను. నా దగ్గర ఉన్న కజ్జికాయలు పెట్టి అయితే కొంచెం పెద్దగానే ఉంటుంది. చిన్నవి చేయాలనుకున్నాను కాబట్టి ఇలా అయితే చేశాను. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి మనం ముందుగా చేసి పెట్టిన కజ్జికాయలను అయితే వేసుకుని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇలా ఆయిల్ సరిపడే కజ్జికాయలను అయితే వేసేసుకుని వెంటనే టర్న్ చేయకోకుండా ఒకటి రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అయితే ఈ విధంగా రెండో వైపుకి అయితే తిప్పుకుని ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా ఈవెన్గా మంచి కలర్లోకి వచ్చి ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయండి. తీసేసిన తర్వాత మిగిలిన కజ్జికాయలను కూడా ఈ విధంగా అయితే డీప్ ఫ్రై చేసేసుకోండి. ఇలా ఆయిల్ సరిపడే కజ్జికాయలను అయితే వేసేసుకుని మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే తీసేయండి. ఇలా కొబ్బరి కజ్జికాయలు అయితే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుందని ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు.
ఇలా ప్రసాదం కోసం కొబ్బరి కజ్జికాయలు చేసుకుని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈజీగా అయ్యే రెసిపీస్లో మరొక రెసిపీ సేమియా కేసరి. సేమియా కేసరి ఎలా చేయాలి వీడియోలో అయితే చూసేయండి.
ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ముందుగా అయితే ఒక కప్ సేమియా అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా కిస్మిస్, కొద్దిగా జీడిపప్పు అయితే తీసుకున్నాను. సేమియా కేసరిలోకి నెయ్యి వేస్తే సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి. నెయ్యి అయితే తీసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, రెండు మూడు స్పూన్ల వరకు అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను. ఇప్పుడు ఈ కళాయిలోకి ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి అయితే వేస్తున్నాను. జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవడానికి అయితే ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను. ఇది మెల్ట్ అయిన తర్వాత అయితే జీడిపప్పు కిస్మిస్ అయితే వేసేసుకోవాలి. చూడండి, తొందరగా అయితే ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇలా తీసేసిన తర్వాత నెక్స్ట్ అదే కళాయిలోకి అయితే సేమియాలు అయితే ఫ్రై చేసుకోవాలి. సేమియాలు లైట్గా ఫ్రై అయితే సరిపోతాయి, ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇవి తీసేసిన తర్వాత నెక్స్ట్ అదే ప్యాన్లోకి అయితే రెండు కప్పులు వాటర్ అయితే పోస్తున్నాను. మీరు రెండు కప్పులు తీసుకున్నట్లయితే నాలుగు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. సేమియా క్వాంటిటీని బట్టి అయితే వాటర్ పోయాలి. చూడండి, ఇలా వాటర్ పోసేసిన తర్వాత ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత అయితే సేమియా అయితే వేసుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే వేసాను. పంచదారతో పట్టిన ఇలాచీ పౌడర్ అయితే కొద్దిగా వేసాను, మంచి ఫ్లేవర్ కోసం అయితే. అలాగే ఫుడ్ కలర్ అయితే ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు వేసుకోవాలంటే ఎల్లో కానీ ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ వేసుకోవచ్చు. తర్వాత అయితే సేమియా అయితే వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టేసి అయితే నేను ఉడకనివ్వాలి. సేమియా అయితే చాలా తొందరగా అయితే ఉడికిపోతుందండి. మరిగే వాటర్లో సేమియా అయితే వేస్తాం కదా, తొందరగా చాలా ఫాస్ట్గా అయితే ఉడుకుతుంది. రెండు మూడు నిమిషాల్లోనే ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఉడికిపోయిందండి సేమియా అయితే. ఒక గరిటెతో తీసుకుని ఇలా చూస్తే తెలుస్తుంది మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి అయితే షుగర్ అయితే వేసుకోవాలి. ఒక కప్ సేమియాకైతే అరకప్పు షుగర్ అయితే వేసుకోవాలి.
ఇలా అరకప్పు షుగర్ వేసేసిన తర్వాత దీన్ని మెల్ట్ అవనివ్వాలి. షుగర్ మెల్ట్ అయ్యి సేమియాకైతే పడుతుంది. ఇలా ఒక గరిటెతో అయితే కలుపుతూ ఉంటే షుగర్ మెల్ట్ అయిపోయి సేమియా అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఇలా కరిగిన తర్వాత ఇందులోకి అయితే ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే పోసాను. ఇలా సేమియాలో నెయ్యి పోయడం వల్ల సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి. నిజంగా తినే కొలది తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇది దగ్గర పడిందండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసి స్టవ్ ఆపేయవచ్చు. చాలా ఈజీగా అయితే చేసేవచ్చండి ఈ సేమియా కేసరిని అయితే. చిన్న పిల్లలు కూడా ఒక్కసారి చూసినట్లయితే సేమియా కేసరిని ఈజీగా అయితే చేసేస్తారు. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తున్నాను. ఇలా కలిపేసి అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవడమే.
ఇలా ఈజీగా అయితే నాలుగు రకాల ప్రసాదాలని చాలా సింపుల్గా చేసుకోవచ్చు వరలక్ష్మి వ్రతం రోజున. మీకు ఈ వీడియోలో ఈ రెసిపీస్ నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మరెన్నో రెసిపీస్ అయితే చూసేయండి.